మెగా డాటర్ Niharika రెచ్చిపోయింది. గ్లామర్ షోతో రచ్చ రచ్చ చేసింది. తాజాగా ఆమె హీరోయిన్ గా నటించిన మలయాళ సినిమా Madraskaaran సినిమా నుంచి వీడియో సాంగ్ రిలీజ్ అయింది. ఈ వీడియోలో తన గ్లామర్ షోతో ఆడియన్స్ కి కిక్కిచ్చేసింది Niharika. ఇప్పటి వరకు తాను ఎప్పుడు కూడా స్క్రీన్ పై ఈ రేంజ్ లో కనిపించలేదంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. నిజానికి Niharika తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి యాంకర్ గా పరిచయం అయిన విషయం తెలిసిందే. మెగా డాటర్ గా ఆమెకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆడియన్స్ ఇచ్చారు. యాంకర్ గా ప్రూవ్ చేసుకోవడమే కాదు, మెగా కాంపౌండ్ యొక్క సపోర్ట్ ఉండడంతో ఆమెకు ఆడియన్స్ లోకి ఈజీగా వెళ్ళిపోయింది. సో ఆ తర్వాత కూడా నటన మీద మక్కువతో ఒక మనసు సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. కాకపోతే మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి గ్లామర్ షో జోలికి గానీ, ఎక్స్ట్రా ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ గానీ Niharika ఎప్పుడు అడుగులు వేయలేదు. పద్ధతిగా తన లిమిట్స్ తో తాను ఉంటూ స్క్రీన్ పైన తన నటనను మాత్రమే కనబరచడానికి ప్లాన్ చేసింది Niharika. ఎప్పుడు కూడా తన గ్లామర్ షోకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చినా కూడా మెగా ఫ్యాన్స్ నుంచి తీవ్రమైన నెగిటివిటీని ఎదుర్కొంది Niharika. Mega Family కి సంబంధించిన పరువు అండ్ పేరు దెబ్బతింటుందని కూడా ఆడియన్స్ సోషల్ మీడియా వేదికగా కొంతమంది డైరెక్ట్ గా కూడా కామెంట్ చేసిన విషయాలు మనం చాలానే చూసాం. కాబట్టి అప్పటి నుంచి Niharika తన హద్దుల్లో తాను ఉంటూ ఆమె బాడీ లాంగ్వేజ్ కి ఎలాంటి సినిమాలు అయితే సెట్ అవుతాయో అలాంటి సినిమాలు మాత్రమే తీసుకుంటూ వచ్చింది. కాకపోతే తాజాగా ఆమె చేసిన Madraskaaran సినిమాలో మాత్రం ఓవర్ గా రెచ్చిపోయిందనే చెప్పాలి. విడాకుల ముందు వరకు పద్ధతిగా సినిమాలో నటించిన Niharika విడాకుల తర్వాత రెచ్చిపోయిందంటూ కూడా వీడియో సాంగ్ చూసిన వాళ్ళు చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇక Madraskaaran సినిమాలో షైన్ నిగమ్ హీరోగా నటిస్తుండగా విమల్ దాస్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇది Niharika కి మొదటి మలయాళం సినిమా. కాకపోతే ఫుల్ లెంత్ హీరోయిన్ గా Niharika చేస్తున్న మొదటి సినిమా మద్రాసికారన్. ఆర్డిఎక్స్ తో భారీ విజయాన్ని అందుకున్న షైన్ నిగమ్ ఈ సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. దీంతో ఈ సినిమా పైన మంచి అంచనాలు నెలకొన్నాయి. త్వరలో విడుదల కాబోతున్న ఈ సినిమా నుండి నగిల నగిల సాంగ్ దాన్ని రీమిక్స్ చేస్తూ ఒక ఫాస్ట్ బీట్ టెంపోలో ఒక బెడ్రూమ్ సీన్ కి సంబంధించి ఒక రొమాంటిక్ సాంగ్ కి సంబంధించిన విజువల్ ఈ వీడియో సాంగ్ ని విడుదల చేశారు మేకర్స్. ఈ వీడియోలో షైన్ నిగమ్ తో Niharika కెమిస్ట్రీ అదిరిపోయినప్పటికీ కొన్ని కొన్ని Shorts లో లిప్ లాక్స్ కూడా ఉన్నాయన్నట్టుగా కూడా హింటిస్తూ కట్ చేస్తూ హింటించుకుంటూ వచ్చారు మేకర్స్. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు పద్ధతిగా సినిమాలు చేసిన Niharika సడన్ గా విడాకుల తర్వాత ఈ రేంజ్ లో ఆన్ స్క్రీన్ పై తన గ్లామర్ తో రెచ్చిపోవడం పట్ల మెగా ఫ్యాన్స్ కూడా కొంతమంది ఫైర్ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఫ్యూచర్ లో తను చేయబోయే సినిమాలకు ఇదొక ఫస్ట్ స్టెప్ గా Niharika ఆడియన్స్ కి చెప్పకనే చెప్తుందా అన్నట్టుగా కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి తాను విడాకుల తర్వాత చేయబోతున్న మొదటి సినిమాలోనే ఈ రేంజ్ లో గ్లామర్ షోతో అండ్ లిప్స్ లాక్స్ తో రెచ్చిపోబోతున్న Niharika తర్వాత రాబోతున్న సినిమాలో ఇంకెంత గ్లామర్ షోతో ఆడియన్స్ ని అలరిస్తారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి Niharika గ్లామర్ షోతో ఇలాంటి సినిమాలు నటించడంపై మీ కామెంట్స్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.